ప్రత్యేక అవసరాలు గల పిల్లల నైపుణ్యాభివృద్ధికి AI ఆధారిత బోధన ఎంతో దోహదపడుతుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. డైట్ కళాశాల భవిత కేంద్రంలో ఆధునిక AI ల్యాబ్ను కలెక్టర్ ప్రారంభించారు. ఈ ల్యాబ్తో పిల్లల కమ్యూనికేషను, అభ్యాస నైపుణ్యాలు మెరుగుపడతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లలు అన్ని రంగాల్లో రాణించేందుకు అధునాతన సాంకేతిక వసతులు కల్పించడం ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఉన్నత విద్య కోసం రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణం, సిబ్బంది నియామకంపై ప్రభుత్వానికి నివేదికిస్తామని కలెక్టర్ తెలిపారు.
సార్ ఏం లేదు.
Few days ago only.
This
How long have you
very good. This
all are supply చేస్తారు కదా మనం
Sir, under ADIP scheme ఉంది sir.
అలింకో వాళ్ళు
Cool like that. For so this they can hear for normal hearing, it's not.
అనే కార్యక్రమాన్ని మనము ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం సార్.
ఇక్కడ వస్తారు మీరు, ఇక్కడ వచ్చేసి.
అన్నా
Thank you అమ్మా, thank you.
బాబు अभी भी करे और आगे भी करते। అమ్మ చూడండి ఒకసారి.
ఈరోజు మన ఎన్జిఓ కాలనీ భవితా కేంద్రంలో మనం ఒక ఆలోచన ద్వారా అందరూ సూచన సలహాలు కూడా తీసుకొని ఒక వినూత్నంగా ఈరోజు టెక్నాలజీ ద్వారా మన చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్కి విద్యా బోధన పెంచడానికి, వాళ్ళు లెర్నింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో చాలా సంతోషం. యాక్చువల్గా ఇక్కడ మనం ఇందాక మళ్ళీ అక్కడ లోపల కూడా చూస్తే ఆ ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో చాలా ఉపయోగం. యాక్చువల్గా మనం ఇందాక డాక్టర్ గారు మా ముందే డిమాన్స్ట్రేట్ చేస్తే, మళ్ళీ ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఐ పిల్లలు ఉన్నారు, సో వాళ్ళు జనరల్గా అంటే మన లిప్ మూవ్మెంట్ ప్రకారమే నేర్చుకుంటారు. కానీ ఇటువంటి ఎక్విప్మెంట్ వల్ల లిప్ మూవ్మెంట్ కాకుండా సొంత కూడా నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే వాళ్ళ డిపెండెన్సీ ఏవైతే ఉన్నాయో అవి తగ్గిస్తూ మళ్ళీ వాళ్ళు ఫ్యూచర్లో నార్మల్ స్కూలింగ్ కానీ నార్మల్ వర్క్ కానీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మన